Janasena అధినేత Pawankalyan కాకినాడ పర్యటనకు రానున్నారు. కాకినాడ లోక్సభ స్థానం నుంచి janasena పక్షాన పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ కోసం Pawankalyan రానున్నారు. కలెక్టరేట్లో ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. పిఠాపురం నియోజకవర్గం చేబ్రోల్లోని ఇంటి వద్ద నుంచి Pawankalyan ర్యాలీ ద్వారా ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొననున్నారు. janasena అధినేత Pawankalyan కాకినాడ పర్యటనకు రానున్నారు. కాకినాడ లోక్సభ స్థానం నుంచి janasena పక్షాన పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ కోసం Pawankalyan రానున్నారు. కలెక్టరేట్లో ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. పిఠాపురం నియోజకవర్గం నుంచి చేబ్రోలు ఇంటి వద్ద నుంచి Pawankalyan ర్యాలీ ద్వారా ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. janasena అధినేత Pawankalyan కాకినాడ పర్యటనకు రానున్నారు. కాకినాడ లోక్సభ స్థానం నుంచి janasena పక్షాన పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ కోసం Pawankalyan రానున్నారు. కలెక్టరేట్లో ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు ఇంటి వద్ద నుంచి పవన్ ర్యాలీగా ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనున్నారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
Thank you Soujanya. ఏవైతే janasena అధినేత Pawankalyan చేబ్రోలు తన నివాసం నుంచి బయలుదేరి జనసంద్రోహంతో ప్రారంభమైన ఏవైతే కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ వారి నామినేషన్ కోసం అయితే ఈ రోజు ఎవరైతే janasena అధినేత Pawankalyan కాకినాడ చేరుకున్నారు. అయితే ముఖ్యంగా తీసుకుంటే ఓ పక్క భారీ ర్యాలీ, అలాగే ఏవైతే డప్పు సందర్భాలతో అయితే ఓ పక్క ఏవైతే janasena అధినేత Pawankalyan, ఓ పక్క janasena నాయకులు, అలాగే వీర మహిళలు, ఓ పక్క అభిమానులతో అయితే ఈ రోజు పిఠాపురం నియోజకవర్గం నుంచి కాకినాడ చేరుకుని కాకినాడ ఏవైతే జేఎన్టీ నుంచి జేఎన్టీ మీదుగా భానుగుడి, భానుగుడి పై నుంచి టూ టౌన్, టూ టౌన్ నుంచి అయితే మెయిన్ రోడ్ మీదుగా కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అక్కడ నుంచి నేరుగా అయితే కాకినాడ కలెక్టరేట్ గా చేరుకున్నారు. ఒక పక్క janasena నాయకులు, ఒక పక్క ముఖ్యంగా janasena అభిమానులు, అంటే వేలాది మంది ఒక పక్క జన సంద్రోహంతో అయితే ఒక కాకినాడ కలెక్టరేట్ వరకు చేరుకునే పరిస్థితి కనపడింది. అయితే ముఖ్యంగా ఈ రోజు అయితే కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తన నామినేషన్ కారణంగా ఒక పక్క పలు పలు సమావేశాల్లో కూడా ఎవరైతే janasena Pawankalyan కూడా చెప్పడం జరిగింది. ఏవైతే ఒక పక్క తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో తన తమ్ముడిగా భావిస్తున్నారని, ఒక పక్క ఇటువంటి వ్యక్తిని ఖచ్చితంగా నెగ్గించాలని చెప్పి ఏవైతే ఒక పక్క పిఠాపురం నియోజకవర్గంలో జరిగిన బహిరంగ సభలో కూడా, అలాగే నిన్న జరిగిన ఏవైతే ఉప్పాడ కొత్తపల్లి బహిరంగ సభలో కూడా janasena Pawankalyan కూడా చెప్పడం జరిగింది. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే ఒక పక్క ఏవైతే janasena tdp బీజేపీ కూటమి నేపథ్యంలో ఓ పక్క janasena నాయకులు, tdp నాయకులు, బీజేపీ నాయకులు వీరంతా కూడా వేలాది మంది తరలి వచ్చి ఒక పక్క కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి కాకినాడ చేరుకునే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఓ పక్క ఏవైతే పార్టీ బలోపేతం దిశగా అయితే ఏవైతే janasena అధినేత Pawankalyan అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే కాకినాడకు సంబంధించి కాకినాడ జిల్లా అభ్యర్థి, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ వారి నామినేషన్ అయిపోయిన అనంతరం ఏదైతే ఈ రోజు జరిగే బహిరంగ సభకు సంబంధించి Pawankalyan ఇక్కడ నుంచి పిఠాపురం నుంచి ఏవైతే చేబ్రోలు నివాసం నుంచి తన చోపర్ ద్వారా అయితే పైన అయ్యే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ అంటే వేలాది మంది జనంతోనే ఇక్కడ ఈ నామినేషన్ వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఒక Pawankalyan వచ్చారని చెప్పి అయితే ఒక పక్క janasena నాయకులు అయితే గుసగుసలాడుకునే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు ఒక జన సంద్రోహంతో అయితే కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి ఎవరైతే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ అయితే ఎంతో అంగరంగ వైభవంగా అయితే ఒక పక్క నామినేషన్ వేసే పరిస్థితి కనబడిందని చెప్పి చెప్పుకోవచ్చు సౌజన్య.
Right.